హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చే నెల మొదటి వారంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ ఏదైతే జరుగుతోంది. ఇందులో భాగంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 20 లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది పూర్తిగా తొలగించబోతున్నట్లు, వారి యొక్క పేర్లను ప్రస్తుత ప్రభుత్వం కొత్తగా ఇవ్వబోతున్న రేషన్ కార్డులో వారి యొక్క పేర్లను పూర్తిగా నిలిపేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్న రేషన్ సరుకులను ప్రతి నెల 25వ తేదీ నుంచి తర్వాత నెల 15వ తేదీ వరకు రేషన్ సరుకులు పంపిణీ చేయాలని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మనకు 1వ తేదీ కన్నా ముందుగా అంటే 5 రోజుల ముందుగానే రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో భాగంగా ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, అలాగే వచ్చే నెల నుంచి రేషన్ సరుకుల పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వీటన్నిటితో పాటు మీకు అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అంటే మీకు రేషన్ కార్డు నంబర్ అనేది వచ్చిందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అనేది లైవ్ డెమో నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే viral Vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అది కూడా ఒకసారి అయితే తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసి ఫాలో అనేది అవ్వండి. నేను మీకు తాజా అప్డేట్స్ అన్ని దాంట్లో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకి షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకి వచ్చిన ప్రతి ప్రోడక్ట్ ఇందులో షేర్ చేస్తాను. మీకు ఏదైతే ప్రోడక్ట్ తక్కువగా వచ్చిందని మీరు అనుకుంటారో అది మీరు వెంటనే బుక్ చేసుకున్నట్లయితే మీకు డెలివరీ అనేది అయితే చేయబడుతుంది. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. మీరు ఫాలో అనేది అయిన తర్వాత ఒక రోజంతా చెక్ చేయండి. ఇందులో ప్రోడక్ట్స్ అనేది తక్కువగా వస్తున్నాయని మీరు అనుకున్నట్లయితే మాత్రం ఫాలో అనేది అవ్వండి. ఒకవేళ ప్రోడక్ట్స్ అనేది తక్కువగా రావటం లేదు, నార్మల్ అమౌంట్ ఉందనుకున్నట్లయితే వెంటనే ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ నుంచి మీరు అయితే వెళ్ళిపోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అయితే ట్రై చేయండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. భారీ మొత్తంలో రేషన్ సరుకుల పంపిణీలో అవినీతి జరుగుతుందని దీనికి సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డులను ప్రతి లబ్ధిదారుకు ఆధార్ నంబర్లు లింక్ అనేది అయి ఉండాలని అయితే తెలియజేశారు. ఎవరైతే ఆధార్ నంబర్ అనేది ఇంకా లింక్ అనేది చేసుకోలేదో వెంటనే ఆ యొక్క రేషన్ కార్డులో ఆ యొక్క లబ్ధిదారుల పేర్లు అనేది తొలగించాలని, అలాగే ప్రతి నెల తప్పనిసరిగా ఎవరైతే మరణించిన లబ్ధిదారులు ఉన్నారో వారికి రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క పేరును కూడా వెంటనే తొలగించాలని, అలాగే ప్రతి నెల వెరిఫికేషన్ లో ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారి యొక్క రేషన్ కార్డులు కూడా తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,46,21,000 మందికి సంబంధించిన రేషన్ కార్డులు ఉన్నట్లయితే ఇందులో 1,23,00,000 మందికి మాత్రమే ప్రస్తుతం ఈకేవైసీ పూర్తి అనేది అయినట్లు ఏపీ ప్రభుత్వం ఈ నెల 16వ తేదీన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 16వ తేదీ నాటికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇంకా 20 లక్షలకు పైగా రేషన్ కార్డులోని లబ్ధిదారులకు ఈకేవైసీ చేసుకోలేదని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ఈ నెల 30 తేదీ మాత్రమే గడువు అనేది చివరి తేదీగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ నెల 30 తేదీ లోపల ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఇక మీదట రేషన్ కార్డులో వారి యొక్క పేరు అనేది అయితే ఉంచడం జరుగుతుంది. వచ్చే నెల 1వ తేదీ నుంచి ఏపీ ప్రభుత్వం కొత్త కార్డులు కనుక ప్రింట్ అనేది తీస్తున్నట్లయితే మాత్రం కొత్త రేషన్ కార్డులో ఈ యొక్క 20 లక్షల మందికి సంబంధించిన పేరు అనేది తొలగించి వారికి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు కనుక ఉన్నట్లయితే అందులో ఎంతమందికి ఈకేవైసీ అనేది అయిందో వారికి మాత్రమే ఇక మీదట రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తారు. వారి పేర్లు మాత్రమే ఇక మీదట రానున్న రోజుల్లో కొత్త కార్డుల పేరు అనేది అయితే రావడం జరుగుతుంది. ఎవరికైతే ఈకేవైసీ కాలేదో వారి యొక్క పేరు అనేది వెంటనే తొలగించడం లేదా వారి యొక్క పేరు అనేది హోల్డ్ లో కట్టి పెట్టడం జరుగుతుంది. అయితే మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే రెండు ప్రాసెస్ నేను మీకైతే చెప్తాను. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే అందరికీ తెలిసిందే, ఇది వాట్సాప్ లో మనకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు ఈ యొక్క సేవలు అనేది మనం ఉచితంగా పొందొచ్చు. కాబట్టి ఈ యొక్క వాట్సాప్ లో మీకు సంబంధించి హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే మనకు కొన్ని రకాల సేవలు ఎంచుకోమంటుంది. ఇందులో మనకు ఏదైతే సేవ అనేది కావాలంటే మనం ప్రస్తుతం రేషన్ కార్డుకి సంబంధించి సెర్చ్ అనేది చేస్తున్నాం కాబట్టి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ని ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఈ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకి సంబంధించి చాలా రకాల ఆప్షన్ మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రేషన్ కార్డు లేదా రైస్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్థితి మనకు కావాలి కాబట్టి ఇక్కడ ఈకేవైసీకి సంబంధించిన ఆప్షన్ అనేది నేనైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకు కొంచెం కిందకి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. ప్రస్తుత ప్రభుత్వంలో మీకు ఏదైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో ఆ యొక్క ration card నంబర్ మీరు ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ration card నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు దీనికి సంబంధించిన సబ్మిట్ అనేది చేసిన తర్వాత కొంత 1, 2, 3 సెకండ్ల తర్వాత మీకు సంబంధించి ఈ విధంగా అయితే వస్తుంది. అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారో అందరికీ సంబంధించిన వివరాలు అయితే వస్తాయి. అందులో వారికి సంబంధించిన ఈకేవైసీ స్టేటస్ చూసుకున్నట్లయితే పూర్తి అయినది కనుక ఉన్నట్లయితే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయినట్లు. ఒకవేళ ఇక్కడ ఏదైనా సరే ఈకేవైసీ కాలేదు, ఈకేవైసీ పూర్తి చేయండి కనుక ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీరు వెంటనే రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి మీకు సంబంధించిన ఈకేవైసీ చేయమని కనుక అడిగినట్లయితే మీకు ఈకేవైసీ చేస్తారు. లేదా సచివాలయంలో కూడా దీనికి సంబంధించి ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు వెంటనే బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీకు వచ్చే నెల నుంచి రేషన్ సరుకుల పంపిణీ చేయడంతో పాటు ఏపీ ప్రభుత్వం త్వరలో అందజేయబోతున్న కొత్తగా ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డులో కూడా మీ యొక్క పేరు అనేది వచ్చి మీ యొక్క పేరు అనేది ప్రభుత్వ పథకాలు కూడా మీకైతే రావడం జరుగుతుంది. మనకు ఈ నెల 30 తేదీ లోపల ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకుల పంపిణీ రేషన్ కార్డులో పేరు అనేది మీకైతే రావడం జరుగుతుంది. అలాగే చాలా మందికి సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే అంటే కొత్త రేషన్ కార్డు అనేది మీకు వచ్చిందా లేదా తెలుసుకోవాలనుకున్నా లేదా రేషన్ కార్డులో అందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది అయిందా లేదా మరొకసారి మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మరొక ఆప్షన్ గురించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఈ యొక్క లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇందులో మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ ఉంది కదా, ఈ యొక్క డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇందులో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేసినట్లయితే రేషన్ కార్డుకి సంబంధించిన ఆప్షన్ లో ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే స్టేటస్ ఆఫ్ ఈపీడిఎస్ అప్లికేషన్ వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ ఐడి అంటే ఏం లేదు, గ్రీవెన్సీ ఐడి అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాలి. అంటే ఇప్పటికే ఎవరైనా సరే రేషన్ కార్డుకి సంబంధించి కుటుంబ సభ్యులను యాడ్ చేయడం కానీ లేదా డిలీట్ చేయడం కానీ ఏదైనా సరే కనుక ఉన్నట్లయితే ఆ యొక్క అప్లికేషన్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇది కూడా మీకు లేకపోయినట్లయితే ఒకసారి రేషన్ కార్డు నంబర్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ప్రస్తుతానికి నేను మాత్రం ఇక్కడ నాకు సంబంధించిన గ్రీవెన్సీ నంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ ను ఇక్కడ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే T25 అంటే 2025కి సంబంధించి మాత్రం ఇక్కడ T25 అనేది వస్తుంది. ఈ 25 నంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి కొన్ని రకాల డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే మెంబర్ యాడిషన్ అంటే కుటుంబ సభ్యుల్లో ఒకరిని యాడ్ అనేది చేశారు కాబట్టి ఈ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించి వీరికి సంబంధించి అన్ని రకాల ప్రాసెస్ అనేది కంప్లీట్ అనేది అయిన తర్వాత ఇక్కడ డిఎస్ కంప్లీట్, డిఎస్ అలాగే యాక్షన్ కంప్లీట్ అయ్యమనింది కదా, ఇక్కడ డిఎస్ పుషింగ్ డేట్ లేకపోతే డిఎస్ కంప్లీట్ డేట్ అనేది వచ్చిందంటే మాత్రం డిజిటల్ సైన్ అనేది మీకు కంప్లీట్ అనేది అయినట్లు, అంటే సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది ఫైనల్ కి వెళ్ళిపోయింది, మీకు డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయింది, మీకు రేషన్ కార్డు అనేది వచ్చినట్లు దాని యొక్క ఉద్దేశం. ఒకవేళ మీకు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అనేది అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ అనేది రాకుండా అప్లికేషన్ మెంబర్ డీటెయిల్స్ అలాగే మెంబర్ డీటెయిల్స్ కనుక వచ్చిందంటే మాత్రం ఇంకా మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది ఉంది, అలాగే మీకు ఇంకా కొత్త రేషన్ కార్డు అనేది శాంక్షన్ కాలేదని దాని యొక్క ఉద్దేశం. అలాగే ఇక్కడ మీరు చివరిలో చూసుకున్నట్లయితే మెంబర్ డీటెయిల్స్ దగ్గర మీకు ఇంకా ఈకేవైసీ కనుక పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఇంకా వీరికి సంబంధించి అథెంటికేషన్ అంటే ఇంకా బయోమెట్రిక్ అనేది వేయలేదు, పెండింగ్ లో ఉన్నట్లు ఈ విధంగా మీకైతే చూపిస్తుంది. ఈ విధంగా మీకు సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు ఫైనల్ గా అంటే ఫుల్ ప్రాసెస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు కార్డు అనేది వచ్చిందా లేదా కూడా ఇక్కడ మీకు పూర్తి స్థాయి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 1వ తేదీ నుంచి అంటే జూన్ 1వ తేదీ నుంచి మనకు 15వ తేదీ వరకు రేషన్ షాపులు మాత్రమే రేషన్ సరుకులు తీసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. అయితే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి మాత్రమే మొదటి 5 రోజులు మాత్రం ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేయాలని అయితే తెలియజేశారు. అయితే ఎవరైతే రేషన్ డీలర్లు ఉన్నారో వారు మొదటి 5 రోజుల రేషన్ సరుకులకు సంబంధించి వారి వృద్ధుల ఇళ్లకు వెళ్లి ఇవ్వాలంటే మిగిలిన రేషన్ సరుకుల పంపిణీ చేసే సమయంలో కొంతమేర ఈ యొక్క ప్రాబ్లం అనేది అవుతుందని అధిక మొత్తంలో ఈ యొక్క కంప్లైంట్ అనేది రావడంతో ఏం చేశారంటే రేషన్ డీలర్లకు ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 25వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అంటే మనకు జూలై నెల రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నారంటే జూన్ నెల 26వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ యొక్క వృద్ధులు ఎవరైతే ఉన్నారో అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 13 లక్షల మంది వృద్ధులు అలాగే దివ్యాంగులు ఉన్నారు కాబట్టి వీరందరికీ ప్రతి నెల 26వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఇళ్ల వద్దకే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వారే పంపిణీ చేయాల్సి ఉంటుంది. అంటే మనకు 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో రేషన్ సరుకుల పంపిణీ ప్రారంభం అనేది అవుతుంది కాబట్టి చివరి 5 రోజులు కనుక రేషన్ సరుకులు అనేది వృద్ధులు దివ్యాంగులు కనుక పంపిణీ చేయాల్సి వచ్చినట్లయితే వారికి మాత్రమే ఇళ్ల వద్దకు వెళ్ళి పంపిణీ చేస్తారు. యథావిధిగా ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సంబంధిత లబ్ధిదారులు రేషన్ డిపోకి వచ్చి ఈ యొక్క రేషన్ సరుకులు వారిని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేసినట్లయితే వృద్ధులకు మాత్రం ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా నెల స్టార్టింగ్ కన్నా ముందుగానే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ చేస్తారు. అలాగే రేషన్ కి సంబంధించిన రేషన్ డీలర్లకు కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు కాబట్టి ప్రతి నెల 5 రోజుల వరకు కేటాయించినట్లయితే ఎటువంటి రిస్క్ అనేది ఉండదని ఈ యొక్క నిర్ణయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో జొన్నలు అయితే పంపిణీ చేస్తున్నారు. వచ్చే నెలలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క రాగులను కూడా లబ్ధిదారులకు అందజేసే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు జూలై నెలలో రాగులు కూడా పంపిణీ చేసేదానికి కొన్ని ప్రాంతాల్లో అవకాశం అనేది ఉంది. అయితే ఈ యొక్క రాగులు మాత్రం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి బియ్యం అనేది తగ్గించి రేషన్ లో వారికి ఈ యొక్క రాగులు పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేయడం, వారికి 6 స్టెప్ వెరిఫికేషన్ లో అర్హత అనేది ఉందా లేదా అనేది పరిశీలించి అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వచ్చే నెల 1వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులు వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకునే విధంగా ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశంతో పాటు అంటే ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వాటిని సవరించుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. పూర్తి స్థాయిలో మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు అని కనుక మీరు కనుక ఓకే కనుక చేసినట్లయితే వెంటనే మీకు కార్డు అనేది ప్రింట్ చేసి మీకు ఇళ్ల వద్దకి పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో రేషన్ కార్డులకు సంబంధించి. ఎవరైనా సరే ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఈ నెల 30 తేదీ లోపల మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. జూలై 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఈకేవైసీ కాని రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ రేషన్ కార్డుల పేర్లు అనేది తొలగించబోతున్నారు. వచ్చే అంటే మనకు ఏపీ ప్రభుత్వం త్వరలో జారీ చేయబోయే కొత్త రేషన్ కార్డులో వారి యొక్క పేరు అనేది తొలగించి కొత్త కార్డులు మనకైతే ముద్రించి మనకైతే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.